హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను ఒక చిన్న విషయం మీతో చెప్దామనని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మా వీడియోలో అయితే నార్మల్గా నేను ఏం చెప్పను, కానీ నాకు అనిపించిన విషయం అయితే నేను చెప్తాను. వీడియోకి అయితే సంబంధం లేదు. మనకి ఒక్కొక్కసారి అనిపిస్తుంది, దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు, అది మనం ఎలా తెలుసుకోవాలి అనని. ఫస్ట్ నేను బైబిల్ విషయం చెప్తాను. బైబిల్లో మనం ఒక అధ్యాయం చదువుతున్నప్పుడు మనము ఆ అధ్యాయంలో చాలా వచనాలు ఉంటాయి, కానీ మన మనసు మాత్రము ఒక వచనం మీదే పడుతుంది. ఆ వచనాలు చదువుతున్నా కూడా మళ్ళీ ఆ వచనం మీదే మనసు పడిద్ది, దాని మీదే మనసు ఉంటుంది అనమాట. దాని గురించి ఆలోచిస్తాము. అంటే ఆ మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి మనం అర్థం చేసుకోగలుగుతాము. అలానే సమాజంలో ఏమన్నా సరే ఒక విషయం మన కళ్ళ ముందు ఎదురైనప్పుడు దాన్ని మనం ఏ విధంగా రెక్టిఫై చేయాలి అంటే దేవుడు మనతో మాట్లాడతాడనమాట. నువ్వు ఆ పని చెయ్యి, నువ్వు ఆ పని చెయ్యి అనని. ఆ పని చేసేంత వరకు మనసులో ఏదో ఒక రకంగా అలజడి కలుగజేస్తూనే ఉంటుందన్నమాట. ఆ విధంగా దేవుడు మనసుకి గుర్తు చేస్తూనే ఉంటాడు ఆ పని కంప్లీట్ చేయని. ఒక రకంగా చెప్పాలంటే అది చేసే వరకు మనశ్శాంతి అనిపించదు లోపల అనమాట. ప్రస్తుతం నా పని కూడా, నా సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. అన్న వీడియోలో చెప్పినట్లుగా వాళ్ళకి ఏమన్నా నేను సాయం చేయాలి అని నాకు అనిపిస్తుంది, కానీ అది నాకు మామూలుగా చెప్పాలంటే నా వరకైతే అది అసాధ్యము. చేతికైతే వాళ్ళు కలిసినప్పుడు డబ్బులైతే ఇవ్వగలను, కానీ ఇంకా ఏమన్నా చేయాలి అని అంటేనే నాకు భయం వేస్తుంది. ఎందుకంటే నాకు ఇంట్లో వాళ్ళని ఒప్పించుకోవాలి, అదే పేరెంట్స్ని ఒప్పించాలి, అందరితో మాట్లాడాలి, కన్విన్స్ చేయాలి, ఇదంతా నాకు మనసులో అనిపిస్తుంది. కానీ ఏ పని చేస్తున్నా, ఏ ఆలోచనలో ఉన్నా కూడా మనసంతా మాత్రము ఏదో ఒకటి చేయాలి అన్నదే కలుగుతూ ఉంది. అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ పని చేయాలి, ఆ పని చేయాలని నా మీద ప్రెషర్ తెస్తున్నాడని నాకు అనిపించింది అనమాట. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందాము అనిపించింది. మీరు కూడా చాలామంది దేవుడు ఎలా మాట్లాడతాడు, మనతో ఏ విధంగా మాట్లాడతాడు అని చెప్పేసి అనుకుంటాం కదా. ఇదే ఏంటి అని అంటే, ఏదైనా ఒక విషయం మీద మనసు దాని మీదే ఉంటుంది, వేరే ఏ పనులు చేస్తున్నా కూడా మనసు దాని మీదకే వస్తుంది అనమాట. ఆ పని కంప్లీట్ చేసే వరకు మనసుకి అలజడి కలుగుతూనే ఉంటుంది. చేసిన తర్వాతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ మనసు ప్రశాంతంగా ఉండేంత వరకు మాత్రము మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఆ ప్రాబ్లమ్ని యుద్ధం, ఒక రకంగా యుద్ధం చేస్తూ ఉండాలి ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు. ప్రస్తుతం నా మనసులో యుద్ధం జరుగుతుంది, తర్వాత అది బయటపడాలి, సిచ్యువేషన్ జరగాలి. నాకైతే వాళ్ళకి మనీ ఇచ్చి ఒక రైస్ బ్యాగ్ కొనుక్కోండి అని చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే నాకు ఇది అసాధ్యము అని అసాధ్యం లాగుందనమాట నాకైతే. కానీ సాధ్యపడేలాగా ప్రయత్నం చేద్దాము అనుకుంటున్నాను, చూడాలి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.